దేశవ్యాప్తంగా అందరూ కలిసికట్టుగా జరుపుకుంటున్న వినాయక పూజ నాడు లావణ్య త్రిపాఠి చేసిన ఒక స్పెషల్ విశేషం ఇప్పుడు నెట్టింట్లో హల్చల్గా మారుతూ ఉంది. అయితే ఇప్పటికే మెగా ఇంట అలాగే అల్లు అరవింద ఇంట వినాయక పూజ వేడుకలు అయితే ఎంతో బాగా జరుపుకుంటూ ఉన్నారు. ఇంకా ట్రెడిషనల్ లుక్స్లో అందరూ కూడా అదరగొట్టేస్తున్నారు. పిండి వంటలకు సంబంధించిన విశేషాలు కూడా షేర్ చేసుకుంటూ ఉన్నారు అభిమానులకి. అయితే ఈ భాగంలో నిహారిక కొణిదెల సైతం అయితే సెపరేట్గా వినాయక పూజలు జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంది. అలాగే మరొక వైపు లావణ్య త్రిపాఠి ప్రెగ్నెన్సీ తర్వాత వేరే కాపురం పెట్టిన విషయం కూడా బయటపడుతూ వచ్చేసింది. అయితే విడాకుల తర్వాత తండ్రి నాగబాబు గారి ఇంటికి వచ్చేసిన నిహారిక కొణిదెల ప్రతి పండగ కూడా కలిసి కట్టుగా జరుపుకుంటే ఉండేవారు. కానీ ఇప్పుడు లావణ్య త్రిపాఠి నిహారిక కొణిదెల వేరే పూజలు చేస్తూ సోషల్ మీడియా కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ షేర్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం నిహారిక కొణిదెల వేరు ఉండడం కన్నా వరుణ్ లావణ్య త్రిపాఠి అయితే వేరుగా ఉంటూ పూజలు చేస్తున్న కొన్ని ఫొటోస్ అయితే బయటకు రావడం జరిగింది. అయితే ఏదేమైనా సరే వరుణ్ లావణ్యాలు అయితే వేరే కాపురం పెట్టారు అంటూ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు అయితే నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి. మీరు ఎంతవరకు నిజమో చూడాల్సిందే.